ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈ వీడియోలో క్రైస్తవులు బలవంతపు మత మార్పిడులు చేస్తారు అన్న అభియోగంపై కొన్ని విషయాలను తెలియజేయాలని ఇష్టపడుతున్నాను. అసలు క్రైస్తవ్యంలోనే కాదు, ఏ మతంలో అయినా బలవంతంగా ఒకరిని వారి మతంలోనికి మార్చేయవచ్చా? అలా చేస్తే నిజంగా మారిపోతారా? నేనేమంటానంటే ఒక వ్యక్తిని బలవంతంగా మతం మార్చడం అనేది అసాధ్యం. ఎందుకంటే బలవంతంగా ఎవ్వడు ఎవరినీ మార్చలేడు. అంతదాకా ఎందుకు, క్రైస్తవులు అందరూ బలవంతపు మత మార్పిడులు చేస్తారు అని మాట్లాడే ప్రతి ఒక్కరూ వారి పిల్లలను బలవంతంగా స్కూల్లో కూర్చోబెట్టినప్పుడు తెలుస్తుంది బలవంతం ఎంత కష్టమో. చిన్న బిడ్డలకు అన్నం తినిపించేటప్పుడు తెలుస్తుంది బలవంతం ఎంత కష్టమో. చిన్నపిల్లల్ని బలవంతంగా ఏ పని చేయించలేము. అలాంటిది ఒక వ్యక్తిని బలవంతంగా తన పితరుల నుండి ఆచరిస్తున్న మతాన్ని వదిలేయమంటే వదిలేస్తాడా? ఒకరిపై ఒక అభియోగం వేసేటప్పుడు కాస్త ఆలోచించి వేయడం మంచిది. ఏ వ్యక్తి కూడా ఇంకొక వ్యక్తిని బలవంతంగా మార్చలేడు. అలా మార్చగలిగితే కోర్టుల చుట్టూ విడాకుల కోసం అంతమంది తిరగరు. ఏ యవ్వనస్తుడు కూడా తన యవ్వనాన్ని పాడు చేసుకోడు. ప్రపంచంలో అసలు అత్యాచారాలే జరగవు. బలవంతంగా తీసుకెళ్లి గుండు కొట్టించొచ్చేమో కానీ బలవంతంగా ఒక గుండెలో ఉన్న దాన్ని మాత్రం మార్చడం అసాధ్యం. ఒకవేళ మార్చినా మారిన వ్యక్తి బలవంతంగా అందులో ఉండలేడు. ఇది నిజం. ఎవరైనా ఒక వ్యక్తి ఒక నిర్ణయాన్ని తీసుకుంటున్నాడు అంటే అది తనకు నచ్చితేనే తీసుకుంటాడు, అంతేకాని బలవంతంగా ఎలాంటి నిర్ణయాలను తీసుకోడు. ఒకవేళ తీసుకున్నా ఆ నిర్ణయంపై ఎంతో కాలం నిలబడలేడు. ఇంకొంతమంది ఏమంటారంటే ప్రలోభ పెట్టి మతాన్ని మార్చేస్తున్నారు అని కూడా అంటున్నారు. ఎవరిని ఎంత ప్రలోభ పెట్టినా వారికి ఇష్టం లేకుండా ఎవరు ఏ పని చేయరు. ఒకవేళ ఎవరైనా ఏదైనా మతంలోనికి మారితే వారికి నచ్చి మారతారు తప్ప బలవంతంగానో ప్రలోభాలకు గురయ్యో ఎవరు తమ మతాన్ని మార్చుకోరు. ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే బలవంతపు మత మార్పిడులను క్రైస్తవ్యం అస్సలు ప్రోత్సహించదు. ఒక వ్యక్తి యేసుక్రీస్తును తన ఇష్టపూర్వకంగా సొంత రక్షకుడిగా అంగీకరిస్తే తప్ప ఆ వ్యక్తి క్రైస్తవుడు అవ్వలేడు. యేసుక్రీస్తు కూడా ఒక వ్యక్తి తన హృదయంలోనికి స్వయంగా ఆహ్వానిస్తే తప్ప తనకు తానుగా బలవంతంగా ఆ వ్యక్తి హృదయాన్ని మార్చడు. క్రైస్తవులు ఆరాధించే క్రీస్తే బలవంతంగా ఎవరిని మార్చినప్పుడు క్రైస్తవులు బలవంతంగా ఎవరిని మార్చరు. ఒకవేళ ఎవరైనా బలవంతంగా క్రైస్తవ్యంలోనికి వస్తే వారు ఎంతో కాలం క్రైస్తవ్యంలో జీవించలేరు. ఎందుకంటే క్రైస్తవ్యం విలాసవంతమైన జీవితాన్ని అందించడానికి ఇది ఒక పూల పాన్పు కాదు. క్రైస్తవ్యం ఒక ముళ్ళబాట. క్రైస్తవుడిగా జీవించడం అంత సులువైనది కాదు. కాబట్టి క్రైస్తవులు బలవంతపు మత మార్పిడులు చేస్తున్నారు అన్న అభియోగం ఒక పచ్చి అబద్ధం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కొరకు ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ప్రోత్సాహాన్ని తెలియచేయండి. మీ సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోని మీ సన్నిహితులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.